Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis rise క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ముఖ్యంగా శ్రీకాకుళం అండ్ విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ల గురించి ఇప్పటికే నేను వివరించాను. తాజాగా ఏంటంటే విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఫస్ట్ భీమిలి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. అలాగే శృంగవరపు కోట కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. గాజువాక తెలుగుదేశం పార్టీ జనసేన రెండిట్లో ఏదో ఒక పార్టీ ఎవరు ఉమ్మడి అభ్యర్థి అయితే వాళ్ళు గెలుస్తారు. విశాఖ ఈస్ట్ టీడీపీ, అలాగే Visakha west TDP, Visakha south keen contest అయితే కనిపిస్తోంది. విశాఖ నార్త్ కూడాను టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. విశాఖ సౌత్ కీన్ కంటెస్ట్ ఉన్నప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. వైసీపీ ప్రతిష్టాత్మకంగా భావించి అక్కడ ఋషికొండకు కూడా కార్యాలయాల తరలింపుకి పూనుకుందో, అక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఎక్కడైతే అనుకుందో అక్కడ విశాఖపట్నంలో అయితే మాత్రం బొక్కబోర్లా పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ 6 సీట్లు కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కీన్ కంటెస్ట్ అయితే ఒకటి ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి గుండు సున్నా అయితే కనిపిస్తోంది. ఫస్ట్ భీమిలి తీసుకుంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బహుశా గంటా శ్రీనివాసరావు ఉండొచ్చు. ఆయనకి స్పష్టతనిస్తే ఆయన బరిలో దిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ భీమిలి నుంచి ఇప్పటికే ముత్తంశెట్టి శ్రీనివాసరావు అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో ఉంటారు. ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, అది స్పష్టంగా కనిపిస్తోంది. మన క్షేత్రస్థాయిలో పర్యటనలో కూడా అది స్పష్టంగా కనిపిస్తోంది. అభ్యర్థి ఎవరైనప్పుడు కూడా భీమిలి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. విశాఖ పార్లమెంట్లో ఉన్న అలాగే విజయనగరం జిల్లాలో ఉన్న ఎస్కోట, శృంగవరపు కోట, ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు అభ్యర్థులు అయితే బరిలో దిగడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఒకరు కోళ్ల లలిత్ కుమారి సీనియర్ నేత, అలాగే గొంప కృష్ణ ఎన్ఆర్ఐ. ఇద్దరిలో ఎవరికో ఒకరికి సీటు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇద్దరిలో ఎవరికి దక్కినా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ నుంచి సీటు కోసం త్రిముఖ పోరు అయితే నడుస్తోంది. ఒకరు రఘురాజు, అలాగే కడుబండి శ్రీనివాసరావు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇంకొకరు జోగినాయుడు. ముగ్గురు కూడాను పోటీ పడుతున్నారు. ఎవరికి టికెట్ ఇస్తారనేది ప్రస్తుతానికైతే స్పష్టత లేనప్పుడు కూడాను అసమ్మతి అలాగే గ్రూప్ వారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా బలమైన ఓట్ బ్యాంకు తెలుగుదేశం పార్టీ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఎస్కాట్ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే వాళ్లే గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక గాజువాక తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా? తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే పల్లా శ్రీనివాసరావు పోటీ చేస్తారు. జనసేన నుంచి అయితే పవన్ కళ్యాణ్ మాత్రమే పోటీ చేస్తే గెలిచే సీట్ అయితే అవుతుంది. పలు సందర్భాల్లో నేను చెప్పాను, గాజువాక కానీ అలాగే తిరుపతి కానీ పవన్ కళ్యాణ్ మాత్రమే పోటీ చేస్తే ఇది గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గాజువాక తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్లో ఉమ్మడి అభ్యర్థి ఇక్కడ గెలిచే అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అయితే మాత్రం అంత బలమైన అభ్యర్థి లేరు. చివరి నిమిషంలో మార్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అయినప్పుడు కూడాను గాజువాక తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక విశాఖ ఈస్ట్ విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు ఉన్నారు. ఆయన మాస్ లీడరు. మరోసారి గెలవడానికి ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు ఎంవివి సత్యనారాయణ ఎవరైతే ఎంపీ ఉన్నారో, ఎంపీ వైఎస్ఆర్సీపీ నుంచి అక్కడ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. వెలగపూడి రామకృష్ణ బాబుకి అక్కడ మత్స్యకార బెల్ట్ ఏదైతే ఉందో అది అండగా ఉంది, మాస్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ ఎంవివి సత్యనారాయణకి అయితే అనుకూలంగా లేదు అనేది చెప్పొచ్చు. విశాఖ ఈస్ట్ తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసుకోవచ్చు. ఇక విశాఖ వెస్ట్ గణబాబు ఉంటారు. ఆయన మరోసారి బరిలో ఉంటారు. ఇటు జనసేన మద్దతుతో కూడా విశాఖ వెస్ట్ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. విశాఖ సౌత్ విషయంలో ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. కీన్ కంటెస్ట్ లో కూడాను తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు బరిలో ఉంటారు అనేది స్పష్టత లేదు. ఎందుకంటే ఇటీవల వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీ అభ్యర్థి సీతంరాజు సుధాకర్ ఉన్నారు. తర్వాత అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆయన కూడా ఉన్నారు. ఆయనకి ఎక్కడి నుంచి టికెట్ ఇస్తారు, జనసేనలో ఎక్కడి నుంచి టికెట్ ఇస్తారు అనేది ఇప్పటికీ స్పష్టత లేదు. విశాఖ సౌత్ నుంచి అయితే మాత్రం వాసుపల్లి గణేష్ ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి జంప్ అయ్యారో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ అయితే బరిలో ఉంటారు. విశాఖ సౌత్ తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో వాళ్ళు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హోరాహోరీ పోరులో కూడాను విశాఖ సౌత్ ఉమ్మడి అభ్యర్థి గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక విశాఖ నార్త్ విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆయన అక్కడి నుంచి మారిపోతున్నారు కాబట్టి వేరే నియోజకవర్గం నుంచి ఆయన బరిలో ఉంటారు కాబట్టి విశాఖ నార్త్ అయితే మాత్రం బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు ప్రయత్నిస్తున్నారు. అలాగే జనసేన కూడా ఆశిస్తున్నప్పుడు కూడాను జనసేనకి ఇచ్చే పరిస్థితులు అయితే ఏ కోశానా కనిపించడం లేదు. ముఖ్యంగా విష్ణుకుమార్ రాజు ఏదో ఒక పార్టీ నుంచి ఆయన బరిలో దిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే అక్కడ వైఎస్ఆర్సీపీ నేత కేకే రాజు గతంలో ఓడిపోయారు 2019లో. ఇప్పుడు కూడా క్షేత్రస్థాయిలో బలంగా తిరుగుతున్నారు, పర్యటిస్తున్నారు. కేకే రాజుకి విష్ణుకుమార్ రాజుకి హోరాహోరీ పోరు తప్పదనేది గణాంకాలు అయితే చెప్తున్నాయి. ప్రస్తుతానికి ఉన్న గణాంకాలు. రాజకీయ పరిణామాలు నేను చాలాసార్లు చెప్పాను, రాజకీయ పరిణామాలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. మారుతున్న రాజకీయ పరిణామాలను బేరీజ్ వేసుకుని ఈ ఓటింగ్ పర్సంటేజు ఇదంతా మారుతుంటుంది కాబట్టి మరో సర్వేలో మళ్ళీ మనం ఈ గణాంకాలు ఏమాత్రం మారినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. మారుతున్న గణాంకాలు బేరీజ్ వేసుకుని ఎప్పటికప్పుడు తాజా వీడియోలను చూసుకొని విశ్లేషించుకోవడమే తప్పితే పాత వీడియోలను చూసుకొని వాటిని మనం అన్వయించుకుంటే అది మన పొరపాటే అవుతుంది. సో ఓవరాల్గా ఇది విశాఖపట్నంలో అయితే మాత్రం విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్కి 6, కీన్ కంటెస్ట్ అయితే 1 ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి అయితే 0 కనిపిస్తోంది. సో మరో పార్లమెంట్ సెగ్మెంట్ విషయంలో మరొక వీడియోలో మనం విశ్లేషించుకుందాం. మరోసారి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, Rise Indian political research and analysis రైజ్కి సంబంధించిన సేవల కోసం మీలో ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఉంటే, లేకపోతే మీ మిత్రులు ఎవరైనా ఉంటే rise సేవల కోసం కింది నెంబర్ సంప్రదించండి. rise సేవలకు వినియోగించుకుంటే మీ గెలుపుకి బాటలు వేస్తామనేది గట్టిగా చెప్పగలను. ఎందుకంటే rise ఇప్పటికే తన సత్తా చాటింది, rise ప్రూవ్ చేసుకుంది. కర్ణాటక ఎన్నికల ఫలితాలు అలాగే తెలంగాణ ఎన్నికల ఫలితాలను ముందుగానే అంచనా వేసింది. తెలంగాణలో చాలామంది అభ్యర్థుల కోసం పనిచేసాం. అలాగే ఇప్పుడు తాజాగా 20 నుంచి 25 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం, ఒక 6 ఎంపీ అభ్యర్థుల కోసం అయితే పనిచేస్తున్నాం. ఇంకా ఇది రాను రాను పెరిగే అవకాశం ఉంటుంది. ఈ నెలలో ఇంకా ఈ అభ్యర్థుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడైతే క్లయింట్స్ కోసం వర్క్ చేయడం మొదలుపెట్టామో మనం ఈ వీడియోలు అయితే కొంత తగ్గించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓవరాల్గా ఇది ఒక సునిశ్చిత పరిశీలన. Thank you.